సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది, ఇది Visnoor చెరువు అంటారు. సో ఈ చెరువు అనేది మనం చెరువు ఎందుకు చూస్తున్నామంటే ఇక్కడ నుంచి కొంచెం మనం ముందుకు వెళ్ళాలి. సో ముందుకు వెళ్తే మనకు సో విసునూరు దేశముఖ్ గడి అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. సో విసునూరు దేశముఖ్ గడిని నిర్మించింది ఎవరంటే రాపాక రామచంద్రారెడ్డి అట. సో రాపాక రామచంద్రారెడ్డి ఈ యొక్క తల్లి పేరు జానకమ్మ. ఈమె జానకమ్మ అంటే చాలా క్రూరురాలు. సో మానభంగాలు చేపించేదట ఈ యొక్క గడిలో. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది ఈ యొక్క కోట యొక్క గోడ అన్నమాట. 4 ఎకరాల లోపల 4 ఎకరాల్లో ఉందట ఈ యొక్క మనకు కనిపిస్తూ ఉంది ఇది గోడ. సో గోడను అంత బలంగా నిర్మించుకున్నారట. సో మొత్తం బండరాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లా అయితే వెళ్ళాలి మనం. సో బండరాళ్ళతో గట్టిగా నిర్మించుకున్నారు. సో ఎటువంటి రాజులు ఎటువంటి వారు దాడి చేయకుండా మంచిగా గట్టిగా అయితే నిర్మించుకున్నారు. సో ఇక్కడైతే మనం ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ Visnoor యొక్క గడి. సో ఈ గడి లోపలికి ఎవరిని పోనివ్వరట. సో ఎంతమంది మీడియా వాళ్ళైనా కూడా ఇక్కడికైతే అలో చేయనియరట. సో మనమైతే మీది నుంచి అయితే తీసినాము. సో ఇక్కడైతే మనం చూడవచ్చు. సో ఈ యొక్క గడిని అయితే మనం పరిశీలించి చూసినట్లయితే ఇక్కడైతే మనం చూడవచ్చు. సో ఇది అన్నమాట. సో ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇది విసునూరు గడి అంటారు. సో ఇది విసునూరు దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డి యొక్క గడి. సో ఈ యొక్క గడి అయితే ఈ గడిని ఎట్లా ఏ విధంగా నిర్మించాలంటే సో రంగు నుంచి టేకులను, సో బెల్జియం నుంచి అద్దాలను తీసుకుని వచ్చి ఏ విధంగా నిర్మించాలట. సో ఇక దీనికి ఇటుక బట్టీలు, సో రకరకాలుగా అంటే మనకు ఇది ఒక చూడ్డానికి అయితే ఎట్లా ఉంటదంటే ఒక భవనంలాగా, ఇంద్రభవనంలా అయితే కనిపిస్తూ ఉంది. సో ఇదైతే మనం చూడవచ్చు. సో ఇక్కడ ఈ యొక్క రాపాక రామచంద్రారెడ్డి సో దాదాపు ఒక 40,000 ఎకరాలకు భూస్వామి అధిపతి అట. సుమారు 60 కంటే ఎక్కువనే, 60 నుంచి ఎక్కువనే ఎక్కువ గ్రామాలు, ఒక దాదాపు ఒక 100 గ్రామాలకు ఈయన పరిపాలించినట. సో అధిపతి అన్నమాట. ఇతడు ఏది చెబితే అదేనట. సో ఈ యొక్క రాపాక రామచంద్రారెడ్డి యొక్క తల్లి గురించి అయితే మనం అయితే తెలుసుకుందాం. సో జానకమ్మను చూసి Visnoor Kadavendi గ్రామాలు అట సో ప్రజలు భయపడేవారట. సో ఈమె చెప్పిందే వేదమట. ఈమె ఏది చెప్తే అదే చేసేవారట ప్రజలు. సో ఈమె అరాచకాలు అయితే మరి దారుణంగా ఉండేదట. సో ఇవి ఈమె యొక్క రైతాంగ సాయుధ పోరాట సమయంలో అంటే భూములను లాక్కునేదట. సో వెట్టి చాకరీ చేయించేదట. సో ఎట్లా పడితే అట్లా చేసేదట. సో పేదవాళ్ళ యొక్క పంటలు లాక్కోవడం అట. సో దౌర్జన్యాలు చేయడము, సో ఆడవాళ్ళ మీద దౌర్జన్యాలు మానభంగాలు చేసేదట ఈ యొక్క విసునూరు గడి లోపల. సో ఎదురు తిరిగిన వారిని అంతం చేయడమే ప్రథమ లక్ష్యం అని పెట్టుకుందట ఈమె. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది చింత చెట్లు. సో ఈ యొక్క ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇవి చింత చెట్లు. సో చింత చెట్లు అనేటివి మనం చూడవచ్చు. సో ఎట్లా ఉన్నాయంటే సో మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. సో చింత చెట్లు గురించి అయితే మనం అప్పటి కాలంలో అంటే దళితులకు ఇచ్చి పంచారట ఈ భూమిని. సో తర్వాత మరి ఇవి ఏ అధికారుల చేతిలో ఉన్నాయో తెలియదు. సో చింత చెట్లు అయితే పెంచడం అయితే జరిగింది ఇక్కడ. సో వీళ్ళ కుటుంబీకులు హైదరాబాద్లో ఉన్నారని చెప్పారు. మరి హైదరాబాద్లో ఉన్నారో లేదో మరి వాళ్ళ గురించి అయితే సరిగా అయితే మనకు తెలియదు. సో విసునూరు దేశ్ముఖ్ గడి అయితే మనమైతే చూస్తూ ఉన్నాం. విసునూరు దేశ్ముఖ్ యొక్క గడి ఈ విధంగానైతే ఉంటుందని ఇందాకే చెప్పాం. సో గోడ కూడా చూడొచ్చు. సో చుట్టూరు ఇటు సైడ్ కూడా ఉంది. సో ఇటువైపు కూడా అంటే మొత్తం 4 ఎకరాల్లో ఉందట ఈ యొక్క గోడ. సో లోపల విస్తీర్ణం చాలా బాగుంటదట. సో ఈ విధంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక టెంపుల్ కూడా ఉంది ఇక్కడ చూడవచ్చు. సో ఈ టెంపుల్ కూడా మనం చూడవచ్చు ఎట్లా ఉందో. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సో నిజాం నవాబులు సో ఈ విధంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ యొక్క గుట్టనైతే మనం పరీక్షించవచ్చు. సో గుట్టను మనం చూస్తూ ఉంటే కొన్ని ఫిరంగులు గుండ్లు అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో వాటి యొక్క ఫిరంగి దాడికి సో ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ ఈ విధంగా చూడవచ్చు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం నుంచి కొంచెం ముందుకెళ్తే సో ఇక్కడ కొండనైతే మనం పరీక్షించవచ్చు. సో ఈ కొండను చూస్తే అన్ని గట్లు గట్లుగా ఉన్నాయి. సో అప్పటి రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం నవాబు దొరలు రైతుల మీద విరుచుకుపడ్డారు. సో కాల్పులు అనేక విధాలుగా కాల్పులు జరిపారు. సో వారిలో ముఖ్యంగా ఓడిపోయిన వారు అంటే షేక్ బందగి, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వారు సో వాళ్ళ చేతిలో మరణించారు. సో మనమైతే చూడవచ్చు ఇక్కడ కొన్ని గుండ్లు. సో ఈ విధంగా ఈ యొక్క ఫిరంగి గుండ్లు అనేటివి ఈ యొక్క ఇట్లా ఉంటాయి. సో ఈ ఫిరంగి గుండ్లు మనం ఈ యొక్క గుట్టను చూసినప్పుడు పరీక్షించవచ్చు. సో ఈ విధంగా గండ్లు గండ్లుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫిరంగి గుండ్లు అంటారు. సో ఈ ఫిరంగి గుండ్లు అప్పటి కాలంలోనే, సో అప్పటి అంటే రైతాంగ సాయుధ పోరాటంలో నిజాం నవాబు దొరలు ఈ విధంగా వీళ్ళను రైతులను హింసించి ఈ యొక్క విష్ణూరును ప్లస్ Kadavendi ని సో ఆగమాగం చేసినారు. సో ఆగమాగం అయితే చేసి వాళ్ళనైతే కొంతమందిని అయితే బలైనారు. సో ఉద్యమకారులు అయితే చాలా ఇబ్బందులకు గురైనారు అన్నమాట అప్పటి కాలంలో. సో రైతాంగ సాయుధ పోరాటంలో ఎంతో మంది బలి ఉన్నారు. సో బలి తీసుకున్నారు ఇటువంటి వీళ్ళ వల్ల. సో రాపాక రామచంద్రారెడ్డి ప్లస్ జానమ్మ వల్ల. సో రాపాక రామచంద్రారెడ్డి, సో రాపాక రామచంద్రారెడ్డి అంటేనే సో దొర అన్నమాట అప్పటి కాలంలో. సో నిజాం నవాబుల అంటే రైతాంగ సాయుధ పోరాట కాలంలోనే తను పెద్ద దొర. విష్ణూరి దేశ్ముఖ్ షేక్ బందగిను, చాకలి ఐలమ్మను, సో దొడ్డి కొమరన్నను అతి దారుణంగా పొడిచి చంపారట. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఇది మనకు కనిపిస్తూ ఉంది దేశ్ముఖ్ రాపాక రామచంద్ర అంటే. సో దేశ్ముఖ్ అంటే విసునూరు దొర యొక్క సంబంధించినటువంటి పంట పొలాలు. సో ఈ పొలాలు దాదాపు కొన్ని వేల ఎకరాల్లో ఉండేవట. సో ఇటువంటి వేల ఎకరాల్లో ఉన్నటువంటి పంట పొలాలు సో అప్పటి కాలంలో అంటే రైతాంగ సాయుధ పోరాటంలో పేద ప్రజలు అంటే దళితులను ముఖ్యంగా దళితుల యొక్క భూములను లాక్కొని వాళ్ళ ఈ విధంగా ఆక్రమించుకున్నారట. సో ఇటువంటి ఆక్రమించుకున్న ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా ఆక్రమించుకున్నటువంటి భూములు కొన్ని వేల ఎకరాల్లో ఉంటాయి. సో రెడ్డిలు అధికంగా ఇటువంటి భూములను ఆక్రమిస్తూ ఉంటారు. సో చెరువుల గట్టల దగ్గర కానీ, సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఈ విధంగా. సో ఈ విధంగా కాపలీదారులు అయితే ఉంటారు రెడ్డి రాజులకు ఈ విధంగా. సో రెడ్డిలు అధికంగా ఈ యొక్క భూములను దోచుకు తినేవారట అప్పటి కాలంలో. సో రెడ్డిల దగ్గర అయితే ఖచ్చితంగా మనకు భూములు అనేటివి కొన్ని వేల ఎకరాల్లో భూములు అయితే మనకు దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ ఉన్న కొంతమంది ప్రజలైతే ఉన్నారో వాళ్ళతో అయితే మాట్లాడిద్దాం. చెప్పండి.
తెలంగాణ సాయుధ పోరాట వీరుడు, తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. Visnoor దేశముకు ఆరుట్ల రామచంద్రారెడ్డి దొర బాబు గుండాలచే కాల్చి చంపబడ్డ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. Visnoor Ramchandrareddy వీళ్ళు 60 ఊర్లకు దేశముఖులు. వీళ్ళ ఆధీనంలో అనేకమైన భూములు ఉన్నాయి. ఈ భూములు చాలా గ్రామాలలో కూడా ఇప్పటికీ ఇంకా కొన్ని ఉన్నాయి. అవి వెలుగులోకి రావటం లేదు. అదేవిధంగా కోల్కొండలో కూడా
సో ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇదే కదా?
ఇదే.
సో ఇది భూములు 100 ఎకరాల్లో ఉంటాయా?
ఈ భూములు ఈ ఫెన్సింగ్ కట్టిన కాడి నుంచి వెళ్ళి అక్కడ గుబురు చెట్లు ఉన్న కాడి నుంచి వెళ్ళి ఇదంతా మొత్తం 100 ఎకరాలు.
100 ఎకరాలు అటు ఆ నుంచి వెళ్ళి అటు ఆ పరిధిలో అటు చివరికి అక్కడ విసునూరు పోలీస్ స్టేషన్ ఉండేది. అప్పుడు ఒక అప్పట్లో విసునూరు పోలీస్ స్టేషన్ ఉండేది. ఇప్పుడు Palakurthy కి మార్చబడింది. ఎప్పుడో అది దమన్లో మార్చింది. తర్వాత ఇది 100 ఎకరాలు ఉంటుంది. ఆ తర్వాత గడి కూడా, గడి ముందర కూడా ఇంతకుముందు దళితులకు ఆ స్థలాన్ని కేటాయిస్తే వాళ్ళను అటు దూరంగా పంపించి ఆ దళితులకు మళ్ళా వాళ్ళ ఇచ్చిన భూమిని వాళ్ళు ఆధీనంలోనే ఉంచుకున్నారు.
ఇప్పుడు ఆడ ఉన్న తోట ఏం తోట అది?
ఆ చింత తోట అది.
చింత తోట.
అది దరిదాపుగా ఒక దళితులకు ఇచ్చింది అది.
అది దళితులకు ఇచ్చిందా? మళ్ళీ లాక్కున్నారు.
మళ్ళీ లాక్కున్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ దొరల ఆధీనంలోనే ఉంది.
సో ఇప్పుడు అంటే ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారు ఇలా?
ఇప్పుడు ఇలా పత్తి, అంతకుముందు మామిడి తోట, జామ తోట, సపోటా తోట, చాలా రేగు తోట, రకరకాల తోటలు కూడా పెట్టినారు 100 ఎకరాల భూమిలో.
సో అంటే ఇది ఈ స్థలాన్ని ఎవరు చూసుకుంటారు మరి ప్రజెంట్?
ఈ స్థలాన్ని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు గుత్తేదారులు ఉన్నారు కదా, గుత్తేదారులు అంటే వాళ్ళు కౌలుదారు, మన ఏది షేక్దారులు అంటారు వాళ్ళని.
వాళ్ళు ఉన్నారా?
వాళ్ళు
ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు కూడా ఐడియా లేదు. మొత్తం మీద అయితే వీళ్ళ వారసులు ఎవరో ఒకరు ఉండి ఉంటారు.
ఇప్పుడు విష్ణూరి దొర వాళ్ళ ఇప్పుడు విష్ణూరి
వాళ్ళ వారసత్వమే దీన్ని ఆధీనంలో ఉన్నది.
Visnoor Ramchandrareddy వారసత్వం అంటే కొడుకులు కానీ కోడళ్ళు కానీ.
వాళ్ళ మనువలు, వాళ్ళ కొడుకులు ఎవరో మనువలు మొత్తం మీదనైతే వాళ్ళే వాళ్ళ అండర్లో ఉన్నది ఇది.
ప్రజెంట్ అయితే వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు.
వాళ్ళు ఇక్కడ ఉండలేరు.
వాళ్ళు ఎక్కడ ఉంటారు? హైదరాబాద్ ఉంటారా?
వాళ్ళు హైదరాబాద్ ఉంటారు. వీళ్ళ ఆధ్వర్యంలో దరిదాపుగా వీళ్ళు దేశముఖులు అయ్యుండి దరిదాపుగా రాను రాను ఉద్యమకారులందరినీ దరిదాపుగా 4000 మందిని వీళ్ళు చంపేశారు. చంపి ఆ 4000 జనాన్ని నష్టపరిచారు. వాళ్ళ పాపం దాకి వీళ్ళు లేకుండా వెళ్ళిపోయారు.
ఇప్పుడు
గడీల మానభంగాలు చేసేది, విచిత్ర రకంగా హింసలు పెట్టేది.
మనం చూసిన గడి ఎక్కడ గడి?
గడి వాళ్ళ పొలంలో దున్నితే రైతులు వాళ్ళ పొలాలను దున్ని నాట్లేసినాక మిగతా వాళ్ళ ఉండే ఆ భూముల్ని వాళ్ళు దున్నుకొని నాట్లేసుకునేది. ముందుగా దొరలకు ఉండే భూములు సాగుబాటు అయినాక ఆ దొరలు వాళ్ళకు నాట్లు పడ్డాక వీళ్ళు దున్నుకునేది. వాళ్ళకు కూల్లో పోతే కూడా పసిపిల్లలకు పాలు ఇవ్వటానికి పోతే కూడా పాలు ఇవ్వలే, వాళ్ళ పాలు ఉన్నాయిరా పిండు, ఆ పాలు ఉన్నాయో చూడు అని చెప్పి అనేది కూడా చూసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇది ఇంతకుముందు ఈ విషయంపై గడీల గురించి సినిమా కూడా తీయడం జరిగింది.
అంటే ఏం సినిమా తీసిల్లు ఇక్కడ?
అదేదో మొత్తం మీద
గడిలోనే తీసిల్లా?
గడీల గడి గురించి తీసిర్రు.
ఓపెన్ చేసి తీసిల్లా? గడి గురించి తీసిల్లు.
విసునూరు దేశ్ముఖ్ గడి గురించి అప్పుడు చేసిన రాజరికం పాలన గురించి సినిమా తీసిండ్రు.
అంటే వాళ్ళ గురించి వాళ్ళే తీసిల్లు.
విజయశాంతి సినిమా తీసింది.
విజయశాంతి తీసిన మూవీ ఇక్కడ పాత సినిమా తీసిల్లా?
ఈ గడిని అప్పుడు రాజరిక వీళ్ళ దేశముఖుల పాలన సందర్భాన్ని బట్టి అక్కడ సినిమా తీయడం జరిగింది అన్నట్టు. అట్లా.
మీ పేరేం పేరు అంకుల్?
నా పేరు సోమయ్య.
సోమయ్య. సో మీది ఎక్కడ?
మాది చెన్నూరు విలేజ్.
చెన్నూరు విలేజ్.
విసునూరుకి ఒక 5 కిలోమీటర్లు మా ఊరికి ఉంటుంది.
ఇప్పుడు Visnoor అంటే ఇది మండలం కింద వస్తుందా?
Palakurthy మండలం కింద.
Palakurthy మండలం.
ఫస్ట్ చెన్నూరు నియోజకవర్గం ఉండే, చెన్నూరు నియోజకవర్గం తీసి Palakurthy కి మార్చిండ్రు.
Okay uncle, thank you. ఈ పెద్దయిన మాటల్లో అయితే మనకు అనిపించింది ఏంటంటే, సో అప్పటి కాలంలో తెలంగాణ సాయుధ పోరాట కాలంలో సో దళితుల దగ్గర నుంచి భూములను లాక్కొని సో ఈ విధంగా దోచుకు తింటూ ఉండేవారు, భూములు లాక్కునేవారు రెడ్డి దొరలు, రెడ్డి రాజులు. సో ఇప్పుడు కూడా ఉన్నారన్నమాట రెడ్డి రాజులు. సో రెడ్డి రాజుల దగ్గర కొన్ని వేల విస్తీర్ణంలో అయితే భూములు అయితే ఉంటాయి. సో కొన్ని వందల్లో, కొన్ని వేలల్లో కూడా ఉంటాయన్నమాట భూములు, కొన్ని వేల విస్తీర్ణంలో ఉంటాయి. సో వాటిని కూడా మనము అంటే అవి పేద ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటి భూములు అవి. సో ఆ భూములను కూడా ఇప్పుడు మనమైతే రెడ్డిలను అయితే నమ్మద్దండి. నాకు మొత్తానికైతే తెలిసి నాకైతే అర్థమైంది అంటే రెడ్డిలను అయితే అసలే నమ్మొద్దు అని నాకు అర్థమైపోయింది. సో వాళ్ళ దగ్గర కొన్ని వేల ఎకరాల్లో భూములు అయితే ఉంటాయి. ఇప్పుడు గుట్ట ఉన్నది కదా, గుట్ట ఎవరిది?
ఇది రాణి వెంకట జానకమ్మది. ఇది
అంటే ఆమె ఎవరు?
ఆమె దొరసానమ్మ. ఆమె విసునూరుకు ఏ వాళ్ళు వారసులు ఎవరో మాకైతే జనాలకు తెలియదు, ఇంకా నాకైతే తెలియదు.
అంటే